మురికి కాలువ సమస్యతో తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రోగాల బారిన పడిన అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంపై మండిపడుతున్నారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని కోరుతున్నారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలోని బీసీ కాలనీలో మురికి కాలువ నీరు వెళ్లకుండా గ్రామానికి చెందిన కొందరు మట్టిని పోయడంతో మురుగునీరు ఒకే చోట నిల్వ ఉన్నట్లు కాలనీవాసులు తెలిపారు. సుమారు రెండు నెలలుగా మురికి నీరు నిల్వ ఉండడంతో ఈగలు, దోమలు వ్యాప్తి చెంది తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని వాపోయారు. ఇదే విషయంపై స్థానిక అధికారులకు తెలియజేసినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. దోమలు, ఈగలు వ్యాప్తి చెంది రోగాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని, లేదంటే మండల కేంద్రంలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
గత కొద్ది రోజుల నుంచి ఒక మూడు నెలల కింద ఎప్పు ఇంతకుముందున్న పాత మోరిని డ్యామేజ్ చేసి మోరి మీ మోరి నీళ్ళు వాళ్ళ పొలంలోకి రాకుండా వేరే వాళ్ళు అడ్డుపడ్డారు. ఆ మోరి మీద వాటర్ పోకుండా ఆడ మట్టి పోసి మా ప్లేస్లోకి వాటర్ తీసిర్రు. వాటర్ తీయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మా ఇండ్లు ఉన్నాయి, ఈ మొత్తం ఈ స్టోరేజ్ అయ్యి దోమలు ఈగలు బాగా వాసన వస్తుందని చెప్పి మా మా ప్లేస్లోకి నీళ్ళు పోవడం వల్ల ఇంకింత చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి మోరి సాపి చేపిస్తారా మేడం అని చెప్పి పంచాయత్ సెక్రటరీని అడిగితే గత పదిహేను ఇరవై రోజుల నుంచి అసలు పట్టించుకుంటలేదు. వచ్చినా కానీ ఒకవేళ సఫాయి వాళ్ళు వచ్చి మోరి తీసేస్తామని వస్తే ఎవరైతే ల్యాండ్ వాళ్ళు ఉన్నారో అంటే ఇంతకుముందు మోరి పోయే పోయే నీళ్లకు అడ్డుపడి మా దాంట్లోకి రావద్దు అని చెప్పి వరి ఖరాబ్ అవుతుంది ఇది ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఇంతకుముందు పోయే చెరువు కాలువను వాళ్ళ దాంట్లో కలుపుకున్నారు. కలుపుకొని ఈ సఫాయి వాళ్ళు మట్టి తీసేస్తుంటే వాళ్ళని బెదిరించి అక్రమంగా పారలు తీసేయడము, వాళ్ళ పోయే మట్టి తీసేసే దాని మీద బండి అడ్డం పెట్టి అవన్నీ ఇబ్బంది పెట్టారు. మేడంకి ఈ విషయం ఇట్లా జరుగుతుందని చెప్తే పదిహేను రోజుల నుంచి పట్టించుకోలేదు.
వరకు మోరి ఎట్లా పోయిందో గట్లనే పోవాలి. నడమ ఆడ కట్టేసిండ్రు. ఇప్పుడు మూడు నెలల పొద్దాయ్, మూడు నెలల పొద్దుకోలే. ఆ కట్టేసే వరకల్లా వాసన వశమైతలేదు అంటని చెప్పి మా జాలకు విడిచిపెడితే మేమీడ పోసినాం. మేమీడ పోసినందుకు ఇప్పుడు మళ్ళా వచ్చిండ్రు, వచ్చి తీసేయరట వాళ్ళు మా జాలకు అన్నట. మేడం వచ్చి ఏం చెప్పింది, తీసేయమన్నది. తీసేయమంటే తీసేయను అన్నారు.